ఈ సృష్టిలో భార్యాభర్తల బంధం చాలా గొప్పది. లేనిపోని ఆశలకు పోయి పల్లైన ఆడవాళ్ళు, పిల్లలు భర్త వల్ల కన్నా పరాయి వ్యక్తిలో సుఖాన్ని కోరుకునే ఆడవాళ్ళు మారండి, మీరు మారండి. ఇది నిమిషాల సుఖం కోసం అక్రమ సంబంధానికి అలవాటు పడ్డ చివరికి ఒంటరి మిగిలిపోతుంది.
ఉంచుకున్నవాడు నీపై మోజు తీరిన తరువాత నువ్వు ఎంత ప్రేమ చూపించినా నీపై నిందలు వేస్తాడు నువ్వుంచుకున్నవాడు.
మారండి ఆడవాళ్ళు, మీరు మారండి, భర్తల మాట వినండి, సంసారం చేసుకోండి భర్తలతో కలిసి.
అదే కట్టుకున్నవాడు చీకొట్టిన చీదరించుకున్నా నీతోనే ఉంటాడు నీ మొగుడు కలిసి మెలిసి. కష్టకాలంలో నేను తిరిగే కారు పేరు బ్రీజా, నేను త్రాగేది బ్రీజర్. నా కారులో రెండు కుక్కలు ఉంటాయి. తాళి ఉన్న బంధం తలకిందులైన వదలదు, పడక బంధం నిమిషాలు ఉంటుంది మోలో. వ్యక్తి ప్రమేయంతో కుటుంబం సర్వనాశనం. ఉంచుకున్న వాడితో కాసిపోయినా ద్వారకా తిరుమల పోయిన గంగలో స్నానం చేసిన
భర్తను మోసం చేసే ఆడవాళ్ళు మీరు చివరికి కాటికే పోతారు.
బ్రతుకు బజారు పాలు భర్తరతను మోసం చేసే
ఆడవాళ్ళు మీరు మారండి, మీరు మారండి, అందరూ ఆడవాళ్ళు పడు.
ఉద్దేశించి కాదండి, కొందరి ఆడవాళ్ళల్లో మార్పు కోసమే ఈ పాట. మారండి,
మీరు మారండి ఆడవాళ్ళు మీరు
మారండి. భర్తను పిల్లలను గౌరవించండి, తాళిబంధానికి కట్టుబడి ఉండండి, సమాజంలో పరువుగా బ్రతకండి, మారండి, మీరు మారండి. ఈ ఈ భూమి మీద ఏది శాశ్వతం కాదు. మిమ్మరదీరు ఒత్తిడికి గురి చేసి సంసారాలు వీధి పాలు చేసుకోకండి.
మారండి మీరు, మారండి మీరు, మారండి అందరూ ఆడ.